ఆవిడ అల్లం పచ్చడి మీద పడింది ధ్యాస అంతా. అల్లం పచ్చడో అల్లం పచ్చడో అంటుంది, ఏంటో అర్థం కావట్లేదు. Anan, what are doing Anan?
మంచిగా దింపు దాన్ని ఇట్లా పట్టుకొని ఇట్లా తిప్పి ఇట్లా అనాలి.
మనం ఎందుకు వెళ్ళావు అక్కడికి? అబ్బో మళ్ళీ అటు ఇటు. అబ్బో నీ తెలుగు అర్థమైందమ్మా. నమస్కారం అందరికీ, నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు మా సునీత అల్లం పచ్చడి చేయాలని ఫిక్స్ అయిపోయింది, అందుకని చెప్పేసి అల్లం పచ్చడి చేయబోతున్నాను. ఆ గదిలోనేమో యోధా అండ్ అన్నన్ ఉన్నారు. యోధాకి చేతికి దెబ్బ తగిలింది కదా, కొంచెం ఆయింట్మెంట్ ఏదో కళ్ళు మూసుకొని కళ్ళు మూసుకొని రాస్తుంది, అది కొంచెం ఘాటుగా వస్తుంది కదా, రాస్తుందన్నమాట. సునీత వచ్చేసి ఎన్న పని రన్నింగ్లా.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి.
మళ్ళీ దొండకాయలు ఎందుకు, వంకాయలు ఎందుకు?
అది అల్లం పచ్చడి చేస్తున్నాము, దోశలోకి ఇడ్లీలోకి బాగుంటుంది ఎండాకాలం. ఇంకోటేమో
మొన్నటి నుంచి అడుగుతా ఉంది, మొన్నటి నుంచి
ఎండకి కొంచెం కళ్ళు తిరిగినట్టు నీరసంగా అలా ఉంటే అల్లం పచ్చడి తింటే మంచిదని రమేష్ అన్న ఎప్పుడు చెప్తూ ఉండేవాడు.
అదనమాట.
చాలా ఇష్టం రమేష్ అన్నయ్యకి అల్లం పచ్చడి అంటే.
సో ఇప్పుడైతే మేము చేయబోతున్నాము, చూసేయండి.
దొండకాయ కూర ఏమో మాకు చేసుకుంటున్నాము.
మాకు చేస్తున్నాం అనమాట. మా ఇది కూడా మాకే.
వంకాయ వంకాయ వంకాయలు ఏమో మా చెట్టు వంకాయలు నిన్న వచ్చేసాయి, ఫ్రెష్గా బాగున్నాయి.
ఇదిగా అది సరిపోదు, ఇట్లా కలిపితే పోతూ ఉంటుంది.
పెద్దగా ఏమన్నా
చట్టికి అయితే బాగా వస్తుంది. ఏంటి అన్నం ఇక్కడ పెట్టావు?
కొంచెం వేడి కింద చేద్దామని
మావిడ అల్లం పచ్చడికి పొట్టు తీయదండి, అలానే వేస్తుంది. వగరు వస్తుంది కొంచెం అని అని అనుకుంటారు కదా, ఇట్లనే వేస్తుంది ఎక్కువ శాతం వరకు.
నీట్గా కడిగా కాబట్టి పొట్టు కూడా మంచిది. అల్లం పొట్టుతో కూడా టీ పెడతారు కదా ఎండబెట్టి.
సో ముందుగా చట్టు గిన్నె వేడెక్కగానే ఇవి తర్వాత వేసుకోవాలండి. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు.
హలో అండి, ఇప్పుడు మా అక్కకి నేను ట్రీట్మెంట్ చేసి వచ్చా.
అయం ఏం ట్రీట్మెంట్ చేసాం మీ అక్కకి?
చెయ్యి మసాజ్.
ఇవి కొలతలతో అంటే ఒక అల్లం ఎంత తీసుకున్నామో దానికి ఓ రెండు రెట్లు కా తీసుకున్నామండి. అల్లం ముక్కలేమో ఇన్ని తీసుకుంది. ఇంత ఎంత తీసుకుంటాం అంత బెల్లము, అంత చింతపండు కూడా తీసుకోవాలి. మేమైతే అలా తీసుకుంటాం.
ఎంత ఉంటుంది ఆ కప్పు?
ఎంత కప్పు వాళ్ళ కప్పు ఇష్టం, వాళ్ళు ఎంత కప్పు తీసుకుంటే అంత కప్పు తీసుకోవచ్చు.
దీనిలో వజ్రాలు ఉన్నాయి.
అదేమి సన్నగంట
అన్ ప్లాస్టిక్ అక్కడ ఉంటుంది కదా టేబుల్ మీద, అదే సింథటిక్.
ప్లాస్టిక్ దనకు సునీత, మనం ప్లాస్టిక్ వాడామనుకుంటారు.
ప్లాస్టిక్ కాదండి, సింథటిక్. తొందరగానే వేడెక్కుతాయి మనకి. దీంట్లో కొంచెం నూనె చుక్కు వేసుకోవాలి. కొంచెం తర్వాతనే వేసుకోవచ్చు, కానీ ఇప్పుడైనా వేసుకోవచ్చు, ముందనే వేసుకోవచ్చు.
ఒకసారి కెమెరా నాకు
ఇవి కొంచెం మగ్గుతున్న టైంలో జీరాను మెంతులు వేసుకోవాలి.
ధనియాలు.
అదే జీరాను ధనియాలు వేసుకోవాలి. ఏంటి
ఒక హెయిర్ స్టైల్. రండి,
హలో.
రెండు ఫోన్లు వచ్చిందా?
అది నాకు మిస్టేక్ కాల్ వచ్చినట్టుంది.
హలో.
ఇటు మస్తు ఇటు మస్తున్నా, మేము మిస్టేక్ కాల్ మస్తున్నా. కొంచెం అనుకుంటూ ఉంటే ఈవెన్గా వేగుతాయని చెప్పేసి అనుకుంటున్నాను.
హలో, చెప్పత్తా.
చూడండి ఫోటో యువత మాట్లాడుతుంది మెల్లు.
ఇదిగోండి, ఎవరితో మాట్లాడతావా?
ఓకే, అల్లం ముక్కలు వేసుకుంటున్నాను. అల్లం ముక్కలు విడిగా కూడా వేయించుకోవచ్చు మీరు కావాలనుకుంటే. స్టవ్ అంతా తగ్గించేసి, మరీ ఎక్కువ వేగే అవసరం లేదండి. నేనైతే అంత ఎంత వేగించాలో అంత వేగిస్తాను. ఓకే, అండ్ అలాగే బెల్లము, చింతపండు కడిగించుకోవాలి. బెల్ చింతపండు మన నల్ల చింతపండు అండి, పుల్లగా ఉండదు. కొంచెం వాటర్ పోసి నానబెట్టుకున్నాము. శుభ్రంగా ఇలా కలుపుకుంటున్నాను. మనం మిక్సీ పట్టి కూడా దాంట్లో వేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే. నల్లగా ఉంటుంది చూడటానికి. Chocolate paste ఓకే, ఇప్పుడు దీంట్లో నేను చింతపండు వేసుకుంటాను. ఇత్తు లేకుండా ఉన్నది ఇది. చట్టు కింద అంటుకుపోతూ ఉంటుంది, జాగ్రత్త. ఇప్పుడు చింతపండు వేసాం కదా, మూత పెట్టకూడదు, మూత పెట్టి చేసుకోమాకండి. మూత పెట్టారంటే నీటి ఆవిరి పడిపోతుంది. యాక్చువల్లీ చింతపండులో వాటర్ ఉంటుంది అనుకోండి, అఫ్ కోర్స్ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇలా అయితే కొంచెం గట్టిగా వస్తుంది పచ్చడి. మీకు కొంచెం జోరు జోరు కావాలా గట్టిగా కావాలా అన్న దాని ప్రకారం చేసుకోవాలి. జరు చింతపండు వేసుకున్నాక బెల్లం బెల్లం ఎక్కువ వేడి చేసుకోకూడదు. ఎక్కువ వేడి చేసుకుంటే పాకం లాగా అయిపోద్ది. ఓకేనా అండి? జస్ట్ వేసి దింపేసుకోవడమే. కొందరు పచ్చడి పట్టేటప్పుడు కూడా బెల్లం ముక్క వేస్తారు, అప్పుడు కూడా వేసుకోవచ్చు. మళ్ళీ ఇదేం పద్ధతి అనుకోండి, మా నేను చేసే విధానం చూపిస్తున్నాను. చింతపండుకు బదులు టమాటా కూడా ఉడికించి వేసుకోవచ్చు. బెల్లం వేస్తున్నానండి. మూత అలా వదిలేసేయండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం.
యోధ జాకెట్ ఇది.
ఎలా రెడీ అయింది చూడండి. ఇది నీ హెయిర్ స్టైల్ చూపించు. నువ్వే వేసుకున్నావు హెయిర్ స్టైల్ చూపించండి, ముందు చూపిస్తావు ఇటు పక్క భలే వేసుకున్నావు నన్ను ముడి. నువ్వే వేసుకున్నావా? ఇట్లా డోరే అక్కది.
వైట్.
ఓయమ్మని, వా రోబోటిక్ లానే ఉన్నావు. నైస్. ఓకే అండి, పూర్తిగా చల్లారిపోయిందనమాట. సో ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, తగినంత ఉప్పు. సో ఇప్పుడు సునీత అయితే మిక్సీలో వేసేస్తుంది. ఎల్లిపాయలు వేయకూడదండి, ఎల్లిపాయలు మాత్రం ఏమాకండి. తాలింపులు వేసుకోవచ్చు, ఎల్లిపాయలు వేసుకోవచ్చు, ఇంగువ వేసుకోవచ్చు. కానీ మీరు అల్లం ఎల్లిపాయలు, అల్లం వేసిన దాంట్లో ఎల్లిపాయలు వేసిన ఏమాయకండి, టేస్ట్ అంత బాగోదు. ఇప్పుడు ఒకసారి పట్టుకుంటూ చూ చూసుకోవాలి. బాగా నిల్వ ఉండాలంటే మాత్రాన నీ నూనె వేసుకోవాలి, కానీ నీళ్ళు పోసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం వీటిని చక్కగా మిక్సీ పట్టుకుందాం. వెయ్యి ఒకటి, రెండు, మూడు చాలు.
దొండకాయ కూర చేశాను ఇటు పక్క.
ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మాత్రాన ఇలా పట్టుకోవాలండి, అంటే నీళ్లు పోయకూడదు ఇంకా. ఓకేనండి. కావాలంటే కొంచెం ఆయిల్ పోసి పెట్టుకొని సీసాలో పెట్టుకోవాలి. సో ఇలా పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనకి లేకపోతే మాత్రం కొన్ని వాటర్ పోసుకొని పట్టుకోవాలి, ఎందుకంటే బెల్లం వేసాం కాబట్టి గట్టిగా అవుతూ ఉంటుంది. ఇది నీళ్ళు పోయకుండా పెట్ పట్టుకుంటే ఇలా ఇలా ఉంటుంది. ఓకేనా అండి. నల్ల బెల్లం పచ్చడి, నల్ల బెల్లం, నల్ల అల్లం పచ్చడి, ఎందుకంటే నల్లకూడదు, మేము నల్ల చింతపండు వేసాం కాబట్టి నల్ల అల్లం పచ్చడి టైటిల్ ఇదే పెట్టేస్తా. దోశలోకి వాటికి కావాలి కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాం. మీరైతే గట్టిగా కావాలంటే మాత్రం యాడ్ చేసుకోకండి, సరేనా. మొత్తానికైతే అల్లం పచ్చడి మొత్తానికైతే అల్లం పచ్చడి ఇంత అయింది. సో ఇదంతా తాలింపు పెట్టుకో పెట్టట్లేదండి, కొంచెం పెట్టి మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాము.
ఆయిల్ వేశారు.
ఆయిల్ వేసాను, ఇంగువ కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను, తాలింపు గింజలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు. వెల్లిపాయలు నలచలేదా నోయ్?
నలుసా ఒకటేసి
ఊరిని టప్ టప్ అని వెలగాల, షోరుగా నలిపావుగా. కొంచెం పసుపు, పోపు మంచిగా వేగాలి. అన్నంలో కూడా బాగుంటుందండి పచ్చడి. నోరంతా ఇక ఏమి తినబుద్ధి కా కానట్టుగా వెగటుగా అట్లా అని అనిపిస్తే కూడా బాగుంటుంది.
దోశలు ఇడ్లీలో కూడా బాగుంటుంది.
రామకు పడుతుంది.
మళ్ళీ చేయమంటారా?
ఇదిగోండి రండి చూపిస్తాను పచ్చడి వేస్తాను. ఈ నల్లల్లం పచ్చడి వద్దు అనుకుంటే కార ఎర్రగుండ మిరపకాయలు వేసుకున్న చింతపండు మంచిది వేసుకోండి, ఇప్పుడు మంచి కలర్ వస్తుంది. ఒక వన్ మినిట్ అలా మగ్గించి అంతే అయిపోయింది. టేస్ట్ చూసి చెప్పలే కదా మీకు, నేను ఒకసారి దూరంగా వెళ్ళవా, దగ్గరండి. సూపర్, చాలా బాగుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, గంటిగా పెట్టను. చాలా బాగుంది. బా ఎంత బాగుందో
వేస్తారా
మీకు కావాలా?
అమ్మంతా?
నిజంగా చాలా బాగా అయింది.
మళ్ళీ జరిగిపోయేవాళ్ళు.
చేతితో తీసుకుని తింటే బాగుంటుంది, ఏలుతో ఏ ఏలుతో అంటే బట్టలు పడతాను కాదన్నా.
మ్మ్.
సూపర్ ఉంది కదా, అద్దరిపోయిందండి. డెఫినెట్గా ట్రై చేయండి, సరేనా? బాయ్ బాయ్ అండి.